గురిలేని జీవితాలకి రెండో సమస్య ఏంటంటే, అనవసరమైన వాటన్నిటిని పట్టుకుని ఊగులాడుతూ ఉంటారు. ఎక్కడెక్కడి చెత్త సంగతులన్నీ కొప్పేసుకొని వాటి గురించి ఆలోచించి చించి చించి వాళ్ళు ఏడిచి ఏడిపించి, ఏమండి వాళ్ళు ఇబ్బంది పడి ఇతరులను ఇబ్బంది పెట్టి ఒక దారుణమైన బతుకు బతుకుతూ ఉంటారు ఈ గురిలేని వ్యక్తులు. ఆయన అట్టన్నాడు నన్ను, ఆమె ఇట్టంది నన్ను, ఏమో మూలిగింది, ఆయన ముక్కాడు లేకపోతే ఏదో చేశాడని ఈ పనికి మళ్ళీ చెత్త వ్యవహారాలన్నీ పెట్టుకుని దిగులు పడుతుంటారు. సో గురి గమ్యం లేనోళ్ళు. గురి లేని బ్రతుక్కి తరచుగా ఏమనిపించిందో తెలుసా? బతకబుద్ధి కదా జీవితం, చచ్చిపోతే బాగుండు, ప్రాణం పోతే బాగుండు, ఈ లోకం నుంచి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. నెంబర్ వన్, గురి లేని జీవితాలకి. నెంబర్ టూ, గురి లేని జీవితాలకి రెండో సమస్య ఏంటంటే, అనవసరమైన వాటన్నిటిని పట్టుకుని ఊగులాడుతూ ఉంటారు. ఎక్కడెక్కడి చెత్త సంగతులన్నీ కొప్పేసుకొని వాటి గురించి ఆలోచించి చించి చించి వాళ్ళు ఏడిచి ఏడిపించి, ఏమండి వాళ్ళు ఇబ్బంది పడి ఇతరులను ఇబ్బంది పెట్టి ఒక దారుణమైన బతుకు బతుకుతూ ఉంటారు ఈ గురిలేని వ్యక్తులు. నేను చెప్పేది రెండో పాయింట్ గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. ఒకవేళ ఈ దరిద్రం మీ దగ్గర ఉంటే దయచేసి దాన్ని వదలండి. మొట్టమొదటిది ఏం చెప్పాను? ఒక గురి, దర్శనం, భారం లేని బతుకులకి బతకాలనిపించదు భూమి మీద. చావు ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తుంటారు. ఎప్పుడు తరచుగా వాళ్ళు ఈ డైలాగ్ వాడతారు, చచ్చిపోతే బాగుంటుంది, నాకు ఉండాలనిపించట్లా ఈ లోకంలో అంటారు. ఎందుకంటే ఆమె అతడు సాధించాలని ఏమి అనుకోవట్లా. సాధించేదే లేనప్పుడు ఇక జీవితానికి రుచి ఏముంటుంది? ఎంతమందికి అర్థమైంది నేను చెప్పేది? అర్థమైతే చేతులు ఎత్తండి. రైట్. కాబట్టి బతకబుద్ధి కాదు. అందుకే వీళ్ళు తరచుగా చావు గురించి మాట్లాడుతుంటారు. రెండోది ఏం చెప్పాను? జీవితానికి ఒక అర్థం, పరమార్థం, గురి, గమ్యం లేనటువంటి వ్యక్తులకి ఏం కనపడతాయో తెలుసా? చెత్త విషయాలన్నీ కొప్పేసుకొని వాటి గురించి బాధపడుతుంటారు. ఎందుకంటే ఇక వీళ్ళు సాధించేదానికి ఇంక రెండోది ఏం లేదు. మరి వీళ్ళకి గురి, గమ్యం, దర్శనం ఏం లేదు. కాబట్టి పనికి మాలిన విషయాలన్నీ కొప్పేసుకొని వాటిని బట్టి ఇతరులతో వసంతం ఆడుతుంటారు.
విలువైన విషయాల గురించి కాదు, చెత్త సంగతుల గురించి. ఆయన అట్టన్నాడు నన్ను, ఆమె ఇట్టంది నన్ను, ఏమో మూలిగింది, ఆయన ముక్కాడు, లేకపోతే ఏదో చేశాడని ఈ పనికి మళ్ళీ చెత్త వ్యవహారాలన్నీ పెట్టుకుని దిగులు పడుతుంటారు. సో గురి గమ్యం లేనోళ్ళు. నా భాషలో చెప్పాలంటే అంతే, కరేపాకు వ్యవహారాలన్నీ తెచ్చుకొని ముందు పెట్టుకొని గందరగోళం అయిపోతుంటారు. కరేపాకు సరుకు, కరివేపాకు మంచి పౌష్టిక విలువలు కలిగింది అయినా పప్పుచారులో వస్తే తింటామా? స్తోత్రం. కాబట్టి నేను దాంతో పోల్చాను అనమాట, కరివేపాకు. ఇది రెండో విషయం. జీవితంలో ఒక గురి గమ్యం లేకుండా బతికే వాళ్ళకి ఇట్లాంటి. మూడో విషయం చెప్తాను. పాప సంబంధమైన ఆలోచనలు, పాపపు తలంపులు, శారీరక వాంఛలు, శారీరక కోరికలు కూడా ఎక్కువ ఎవరికి వస్తాయి తెలుసా? ఈ గురి గమ్యం లేని సరుకే. నిజం అన్న, నాకు సావాలని ఆలోచన కలుగుతుందంటే నీ బతుకో గురి లేదు అని అర్థం. అన్న నాకేందో పనికిమాలిన విషయాల గురించి కోపం వస్తుంది అంటే గురి లేదని అర్థం. ఒకవేళ జీవితానికి ఏదన్నా ఒక లక్ష్యం ఉందనుకో, ఏదన్నా ఒకటి సాధించాలి అన్న దర్శనము, ఒక భారం, ఒక దృష్టి నీకుందనుకో, దేవుడిని నువ్వు అడుగుతాయో తెలుసా, దేవా నేను అనుకున్నది సాధించేంత వరకు నా ప్రాణం తీయొద్దు, దయచేసి నన్ను బ్రతకనివ్వు అని బ్రతుకు కోసం పోరాడతావు. ఒకవేళ అలాంటి దర్శనం భారం ఏం లేదనుకో, దేవుడు నన్ను ఎందుకు పుట్టించో తొందరగా తీసుకోని ఆయన అంటుంటావు. మూడు అడుగుల అమ్మాయి, మూడు అడుగుల అమ్మాయి ఐఏఎస్ ఆఫీసర్ అయింది. మూడు అడుగులు చిల్లర ఉంటుంది అంతే. కలెక్టర్ అయిందండి. ఆ వెనక సెక్యూరిటీ ఆరు అడుగుల వాళ్ళు. ఎట్లా ఉంటుందో చూడండి మీరు కావాలంటే ఇంటికి పోయినాక. అమ్మాయి ఏమో మూడు అడుగులు అంటే కొంచెం హైట్ తక్కువ, మరుగుజ్జుగా ఉంటుంది. ఆమె ముందు పోతుంటే ఆ వెనక సెక్యూరిటీ ఒక్కొక్కడు ఆరు అడుగులు ఉన్నారు. మరుగుజ్జు దానివి, పొట్టి దానివి, నువ్వేం సాధిస్తావు, నువ్వేం చదువుతావు, నువ్వేం వెలగబడతావు అన్న అవమానపు మాటలు, హేళన మాటలు, ఎగతాళి మాటలు ఛాలెంజ్గా తీసుకుంది, ఛాలెంజ్గా తీసుకుంది. పొట్టిదానివి, నువ్వేం చేస్తావు, నువ్వేం సాధిస్తావు అని ఆ మాటలన్నిటినీ సీరియస్గా తీసుకుంది, ఛాలెంజ్గా తీసుకుంది. అదిగో నేను చెప్పేది ఫ్రాడ్, అబద్ధంగా చూడండి. ఆ మధ్యలో ఉన్న కలెక్టర్ ఎంత హైట్ ఉంది చూడండి, చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత ఉన్నారో చూడండి.
మీరు సెల్ ఫోన్ చూసినా చెత్త వ్యవహారాలుగా చూడాలి, ఇట్లాంటివి చూడాలా, అట్లాంటి చూడాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవమానాలనే ఛాలెంజ్గా తీసుకొని రాత్రి పగళ్ళు కష్టపడి చదివింది. ఒక కలెక్టర్ చదువు ఎంత గొప్పదో తెలుసా? మిగిలిన చదువులన్నీ ఒక ఎత్తు, అది ఒకటి ఒక ఎత్తు. మామూలు చదువుల కంటే ఎక్కువ గంటలు కేటాయించి చదవాలి దానికి. చదివింది. ఆరు అడుగుల వాళ్ళు ఆమె అనుకున్నారు, ఏమేమో ముందుంది. కారణం ఏంటో తెలుసా? ఏమని చదివినంత వాళ్ళు చదవాలా, ఏమని చేసినంత కష్టం వాళ్ళు చేయలే. అది చూడండి, అబ్దుల్ కలాం ఆయన చేతో ఆయన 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 చేయిని పట్టుకుని చూడండి పోయి. ఆమె పొట్టితనం, ఆమె దీనస్థితి ఆమెకు అడ్డుబండగా లేదు. ఆరు అడుగుల వాళ్ళకి సవాల్ ఇచ్చింది ఆమె. ఒక్కొక్కడిని కాటా వేస్తే వంద కేజీలు తక్కువ దూకడు. వంద కేజీలోడికి ఆరు అడుగులోడికి సవాల్ ఛాలెంజ్ ఇచ్చింది. దమ్ముంటే నీ నీకు దమ్ముంటే రారా నా స్థాయికి అందుకోమని. ఆడపిల్లలకి సవాల్ ఇచ్చింది, మగపిల్లలకి సవాల్ ఇచ్చింది. రండి, దున్నపోతులాగా బాడీని పెంచటం కాదు, కష్టపడండి, సాధించండి అని. అరవై ఏళ్ళు దాటినామే ఈతల పోటీలోనే కాదు, ఇంకా వేరే పోటీలు కూడా పాల్గొని దాదాపు యాభై ఒక్క బహుమానాలు పొందింది. రిటైర్డ్ ఉద్యోగి. ఏమండి, నేను అదే చెప్తుంది, జీవితానికి ఒక గురి ఉందనుకో. ఇప్పుడు ఆ అమ్మాయి నేను కలెక్టర్ కావాలనుకుంది, ఐఏఎస్ నేను సాధించాలనుకుంది. ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి ఏమని కోరిద్ది? నాకు సావు రావట్లా అంటదా? ఒకవేళ తనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, దేవుడా దయచేసి నన్ను బాగు చేయి, ఎందుకంటే నేను అనుకున్నది సాధించాలి, నేను అనుకున్నది సాధించాలి, నా కుటుంబానికి మంచి పేరు తేవాలి. పొట్టిదాన్ని కన్నారు, జానా బెత్తడి దాన్ని కన్నారు, పనికిమాలిన దాన్ని కన్నారు, పనికిరాని దాన్ని కన్నారు, దాని జీవితం ఏంది, దాన్ని ఎవడు చేసుకుంటాడు, దాని బతికేంది, అది అవిటిది అని నన్ను చుట్టూ ఉన్నవాళ్ళు అన్న మాటలు, నా తల్లిదండ్రులు నన్ను కన్నందుకు ఎంత వేదన పడ్డారో వాళ్ళ తల ఎత్తుకునేటట్టు నేను చేయాలి, ఎత్తుకునేటట్టు నేను చేయాలి.
వాళ్ళ తల వాళ్ళ తల ఎత్తుకునేటట్టు నేను చేయాలి.
ఆ తర్వాతే మరణం నాకు రావాలి, అప్పటిదాకా చావు కూడా నా దరి చేరకూడదు.
ఆ తర్వాతే మరణం నాకు రావాలి. అప్పటిదాకా చావు కూడా నా దరి చేరకూడదు.
దేవుడా దయచేసి నా ఆశయానికి జీవం పోయమని ఎన్ని మొక్కిందో, ఎంత మొత్తుకుందో.
దేవుడా, నా ఆశయానికి జీవం పోయమని.
బతకాలని ఆరాటపడింది, బతికి చూపించింది.
చదువుకున్న వాళ్ళకి ఇది ఛాలెంజ్, చదువులేని వాళ్ళకి ఏం ఛాలెంజ్? దానికి కూడా బోల్డ్ అంత సబ్జెక్ట్ ఉంది. ఒక రాష్ట్రంలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. దాదాపు ముప్పై సంవత్సరాలు కష్టపడి ఒక కొండని మధ్యకు చీల్చి తన గూడెం ప్రజలు ఊళ్ళోకి వెళ్ళటానికి కొండ చుట్టూ తిరిగి వచ్చే పని లేకుండా తన జీవితంలో దాదాపు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలకు పైచిలుకు కాలాన్ని వెచ్చించి రోజు కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం ఆ కొండను తొలవటం మొదలుపెట్టాడు. అక్షర జ్ఞానం లేని వ్యక్తి. ఎందుకో తెలుసా? అది కూడా మీకు దొరుకుతుంది నెట్లో. తన భార్య జబ్బుతో ఉన్నప్పుడు ఆమెను చుట్టూ కొండ చుట్టూ తిప్పి తీసుకెళ్ళటం హాస్పిటల్కి లేట్ అయింది, చనిపోయింది. గర్భిణీ స్త్రీలు వేదన పడుతున్నప్పుడు కొండ చుట్టూ తిప్పి తీసుకెళ్లాలంటే వాళ్ళకి దారుణాలు జరుగుతున్నాయి. తాగేదానికి నీళ్లు తెచ్చుకోవాలంటే కొండ చుట్టూ తిరిగి ఒక్క బిందె తెచ్చుకునేసరికి వాళ్ళ పని అయిపోతుంది. ప్రభుత్వాలు జోక్యం చేసుకుని దారేస్తాయా అంటే వేయలేదు, పట్టించుకోలేదు. దీక్ష బూనాడు. అక్షర జ్ఞానం లేని ఒక వ్యక్తి రాత్రి పగళ్ళు కష్టపడ్డాడు, అదే పనిగా పెట్టుకున్నాడు. విడి సమయాల్లో కొంత పని చేసి, అదిగో నేను చెప్పేది అదిగో చూడండి, ఫొటోస్ వచ్చినాయి చూడండి. ఆయన అదే పనిగా పెట్టినాడు. కాస్త కష్టపడి కాస్త కూస్త సంపాదించుకొని కడుపు నింపుకోవటం, ఇక మిగిలిన సమయం అంతా కొండను తొలవటం. పెద్ద కొండ, దాన్ని చుట్టూ తిరిగిపోవాలి. అదే మధ్యకు చీలగొట్టాడు అనుకో, ఈజీగా దాటి వెళ్ళిపోతారు. చుట్టూ తిరిగి గంట సేపు చేసే జర్నీ ఐదే ఐదు నిమిషాల్లో దాటి వెళ్ళిపోవచ్చు. ఆయన అంటున్నాడు చూడండి, చదువు ఉండి ఉంటుందంటారు ఆయనకి చదువు, కానీ సమాజ శ్రేయస్సు గురి ఆయన చేసిన పని ఈరోజు చరిత్రకెక్కింది. జీవితంలో ఏదో ఒక లక్ష్యాన్ని మనం కలిగి ఉండి దాన్ని సాధించే దిశగా మనం ఆలోచించకపోతే, అడుగులు వేయకపోతే బ్రతికే ఒక చేదుగా అనిపిస్తుంది, బతకబుద్ధి కాదు. ఆమెను చూడండి, ఆమె కొన్ని సాధించింది. ఏ వయసులోనో చూడండి. ఇలాంటి వాళ్ళు బోల్డ్ అంతమంది దొరుకుతారు నీకు పరిశీలిస్తే. కొంతమంది కొంచెం ఏజ్ మారగానే నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, ఇంకేం చేసేది లేని వీళ్ళే డైలాగులు వేస్తుంటారు. ఎనభై ఏళ్ళు వచ్చినాయి మోషేకి, నా పని అయిపోయింది అనుకున్నాడు. ఏందా అయిపోయింది, రావయ్యా నువ్వు సేవ చేయాలని చెప్పి పిలిచి ఐగుప్తుకు పంపించి ఎనభై ఏళ్ల వయసులో మొదలుపెట్టి ఆ ప్రజలందరినీ బంధ విముక్తులు చేసి నలభై ఏళ్ళు వాళ్ళని నడిపించి నూట ఇరవై ఏళ్ళు లైఫ్ ఇచ్చి తర్వాత తీసుకున్నాడు మోషేని. నేను ఇంకేం చేసేది, నా శక్తి అయిపోయింది, నా పని అయిపోయింది అని పనికి మాలిన మాటలు మాట్లాడుకుని నరాల వీక్నెస్ తెచ్చుకున్నావు నువ్వు. నిద్రమొహమా, ఏంది నీ పని అయిపోయింది?
మరి డెబ్బై ఏళ్ల ముసలమ్మ యాభై ఒక్క బహుమానం ఎలా పొందింది? గోల్డ్ మెడల్లో పని అయిపోతేనా? ఒక గురి, ఒక గమ్యం, ఒక దర్శనం, ఒక భారం, ఒక భారం. భూమి మీద సాధించడానికి ఏమీ లేవా?
భూమి మీద సాధించడానికి
ఏమీ లేవా? ఒక్కసారి ఆలోచించండి.
ఒకసారి ఆలోచించండి, ఏ కారణం లేకుండానే నిన్ను దేవుడు పుట్టించాడా?
ఏ కారణం లేకుండానే నిన్ను దేవుడు పుట్టించాడా? ప్రతి మనుషుడు వేసుకోవాల్సిన ప్రశ్న అది. ఏ కారణం లేకుండానే, నీ వలన ఏ ప్రయోజనం లేకుండానే ఈ భూమి మీద నిన్ను ఉనికిలోకి రానిచ్చాడా దేవుడు? నీకంటూ ఈ భూమి మీద ఉనికి ఇచ్చాడంటే, నీకంటూ జన్మనిచ్చాడంటే నువ్వు సాధించాల్సినవేవో ఉన్నాయి దేవుని ఆలోచనల్లో. గురి కలిగినటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఏర్పరచుకోవాలి. ఏదో ఒక తీర్మానం చేయాలి, దాన్ని సాధించే దిశగా. కాటి కాలు దాచుకున్న ముసలివాడు, డెబ్భై ఐదేళ్ల ఈడు గలవాడు, దాదాపు వందల మందిని, మనం చెబుతున్న రెండు వందల మందికి పైచిలుకు ఆత్మల రక్షణలోకి నడిపించాడు. డెబ్భై ఐదేళ్ల ఈడు గలవాడు ఒక గురి పెట్టుకున్నాడు. తెలియనప్పుడు నేను జీవించాను లోకంలో, తెలుసుకున్నాను నా ప్రభునే, నా ప్రభువుని తెలుసుకున్నాను, నా ప్రభువుని గురించి ఇతరులకు పరిచయం చేయాలి. వంద మందికి పరిచయం చేస్తే పది మంది అన్నా మారకపోతారా అని మొదలుపెట్టాడు. చదువులేనోడు చదువులేనోడు మొరటువాడు, పంచకట్టుకొని తిరుగుతాడు డెబ్బై ఐదేళ్ళు. ఆ మనిషికి ఆ మనిషికి ఆ మనిషికి ఆ మనిషికి తనకు తెలిసిన నాలుగు మాటలు యేసయ్య గురించి చెప్పి దాదాపు రెండు వందల మంది కంటే ఒక దైవజనుడు కూడా సంపాదించలేనన్ని ఆత్మలు ఆయన రక్షణలో నడిపించాడు. కాటి కాలు దాచుకున్న ముసలమ్మ, కాటి కాలు దాచుకున్న ముసలమ్మ ఆ చివరి ఘట్టంలో మేలుకొల్పబడింది. నన్ను ఎప్పుడు పిలుస్తాడో తెలియదు గనక నన్ను దేవుడు పిలిచే ముందే నలుగురికి నేను సువార్త అందించి ఉండాలని నడవలేక నడవలేక నడుస్తూ రోడ్ల మీద కూడళ్లలో నిలబడి సువార్త పుస్తకాలు పంచుతూ వెళ్ళింది. కాళ్ళు పనిచేయట్లే ఆమెకే, కానీ ఆత్మల భారం. సద్దర్శన పుస్తకాలు. ఆయన అడిగాడు, పుస్తకం ఇచ్చావు ఏమన్నా ఇవ్వాలా అని. ఏమొద్దయ్యా చదువుకో, ఏసైని తెలుసుకో అంతే చాలని. అంటే తన జీవితం ఎలా సార్థకం చేసుకోవాలో ఆ తల్లికి అర్థమైంది. ఇప్పుడు ఆమె మోకాళ్ళ నొప్పులు ఆమెను అడ్డగించలా, ఆమె కుటుంబ సమస్యలు ఆమె లక్ష్య పెట్టలా. ఆమె ఒకటే ఆశ, నేను బతకాలి, ఇంకా నలుగురికి సువార్త చెప్పాలి, ఇంకా నలుగురికి యేసయ్యను పరిచయం చేయాలి.
ఇంకా నలుగురికి యేసయ్యను పరిచయం చేయాలి.
ఇంకొక ఆయన ఉన్నాడు, ఈ కాలు పనిచేయదు, ఈ చెయ్యి బెండ్ అయిపోయి ఉంది, ఈ కాలు చెయ్యి రెండు పనిచేయవు, కానీ వీధి వీధి తిరిగి ఇతరులకు యేసయ్యను గురించి పరిచయం చేస్తున్నాడు. లక్ష్యం ఒక గురి కలిగిన జీవితం.
ఒక గురి కలిగిన జీవితం.
ఆ అవిటితనాన్ని
ఆ అవిటితనాన్ని అవిటితనాన్ని
అధిగమించింది అది. ఆ అవిటితనం దాని ముందు వెలవెలబోయింది.
అధిగమించింది. ఆ అవిటితనం దాని ముందు వెలవెలబోయింది.
తను కలిగి ఉన్న దీక్ష ముందు, తను కలిగి ఉన్న దర్శనం ముందు అవిటితనం చిన్నబోయింది.
తను కలిగి ఉన్న దీక్ష ముందు, తను కలిగి ఉన్న దర్శనం ముందు అవిటితనం చిన్నబోయింది.
తన దర్శనమే గెలిచింది.
తన దర్శనమే గెలిచింది. దర్శనమే గెలిచింది.
మీరు భౌతికంగా చూసినా ఆధ్యాత్మికంగా చూసినా, జానాబెత్తుడు, ఏ జానాబెత్తుడు ఏందే నువ్వు సాధించేది అన్నారు ఆరు అడుగులు శాల్తీలో. ఇప్పుడు జానాబెత్తుడి ముందు ఆరు అడుగులు తలకాయలు ఉంచినాయి. కాబట్టి మీరు గమనించండి, నేను చెప్పినట్టుగా ఒక దీక్ష. మీరు ఈ మాటలు తీవ్రంగా తీసుకున్నారో టేక్ it ఈజీగా దులిపేశారో నాకైతే తెలీదు. దులిపేస్తే మీ కర్మ. తీవ్రంగా తీసుకొని ఇది మొదలుకొని ఛాలెంజ్గా జీవితాన్ని తీసుకొని బతికితే యోధులు లేవబోతున్నట్టే, యోధురాళ్ళు లేవబోతున్నట్టే, సమాజానికి దీవెనకరమైన దివిటిలో లేపబోతున్నట్టు నా తండ్రి. నేను చెప్పిన విషయాలు తీవ్రంగా తీసుకుంటే అర్థంగానే అయోమయం చెప్పలా, గందరగోళం చెప్పలా, ఫుల్ క్లారిటీ ఉంది నేను ఇచ్చిన మ్యాటర్లో. గతం గతః, ఒక కొత్త జీవితం స్టార్ట్ కావాలి, ఒక న్యూ లైఫ్, నూతన జీవితం, నూతన దర్శనం. పనికి మాలిన వ్యవహారాల మీద మనసు పెట్టవు. ఎందుకంటే నువ్వు సాధించాలి అనే రందిలో ఉన్నావు. ఎవరు నిన్ను పట్టించుకున్నారో, ఎవరు నిన్ను పట్టించుకోలేదో, ఎవరు ప్రేమించారో, ఎవరు ప్రేమించలేదో ఏం పట్టవు. అట్లా గురి లేదనుకో, నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లా, నువ్వు నన్ను ప్రేమించట్లా, నేను చచ్చిపోతా, ఇట్లాంటి చెత్త అంతా వచ్చింది. అలా గురి పెట్టుకున్నావు అనుకో, ఎవరు నన్ను ప్రేమిస్తే ఎంత, ప్రేమించకపోతే ఎంత, నా తండ్రి నన్ను ప్రేమించి ప్రాణం పెట్టాడు, ఆయన చాలు నాకు, చాలు నాకు, ఆయన మహిమార్థమే బతుకుతా, ఉన్న మెట్లకి.
చాలు నాకు. ఆయన మహిమార్థమే బతుకుతా.
రెండు.
మహిమార్థమే బతుకుతా.
మూడవది, పిచ్చి పిచ్చి కోరికలు, ఆలోచనలు, వాంఛలు పుట్టవు. ఎందుకంటే అంత టైం నీకు ఉండదు. నీ మైండ్ అంతా కూడా సాధించాలనుకున్న దాని మీదే పెడతావు, అందులో బిజీ ఉంటావు. నాలుగవది, చేదైన పరిస్థితులు ఎన్ని చుట్టుముట్టినా నిన్ను కనీసం తాకనైనా తాకవు. ఎందుకంటే అవన్నీ చూసి కూలబడిపోతే నువ్వేం సాధిస్తావు? అందుకే ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటన్నిటిని చీల్చుకొని ముందుకు సాగిపోతావు.
కొన్ని ముందుకు సాగిపోతా.
అందుకే చెప్తున్నా, గురి ఏది ప్రాముఖ్య.
చెప్తున్నా గురి.